అన్న, ఏ ఊరన్నా మీది?
పొద్దుటూరు.
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
ఉదయం 5 గంటలకు.
5 గంటలకు వచ్చారు. మీకు ఈ గేదె ఉందని ఎట్లా తెలిసిన?
ఇది మీ యూట్యూబ్ ఛానల్లో చూసి.
మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. గేదె నిన్న సాయంత్రం పాలు చూసుకున్నారా? ఇప్పుడు మళ్ళీ పాలు చెక్ చేసుకున్నట్టు వచ్చారా?
అవును.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మనం డైరీ ఫామ్లో గేదెలు కొనుగోలు చేసేటప్పుడు మనం జాగ్రత్తగా మనం గేదెలు ఎంచుకున్నట్లయితే ఎటువంటి నష్టం అనేది మనకు డైరీ ఫామ్లో ఉండదండి. ఈ రైతు వచ్చేసి నిన్న సాయంత్రం వచ్చారండి, 3 గంటలకు వచ్చారు. 3 గంటలకు వచ్చి దగ్గర దగ్గర 10-15 గేదెలు చూపించామండి. ఇతనితో పాటు మరో నలుగురు వచ్చారు. మొత్తం ఒక గేదె కోసం నలుగురు వచ్చారండి. ఇతను ఏంటంటే వాళ్ళ అనుభవం, డైరీ ఫామ్లో అనుభవం ఉన్నటువంటి వారు, అలాగే గేదెల గురించి తెలిసినటువంటి వారిని, పెద్దవారిని, వాళ్ళ మాంగారిని అలా తీసుకొచ్చారు. ఆయన అన్నీ చూసుకోవడం జరిగింది. చూడి గేదెలు చూపించాను, అలాగే డెలివరీ అయినటువంటి గేదెలు చూపించాను. వీళ్ళు ఎక్కువ శాతం డెలివరీ అయినటువంటి గేదెలకే ఎక్కువ మొగ్గు చూపించారండి. అందులో ఇది డెలివరీ 5 డేస్ అయింది. మేము సాయంత్రం పాలు చూసుకుంటాం, సాయంత్రం పాలు తీయగాకని చెప్పారు. మేము అక్కడ మొత్తం 10-15 గేదెలు చూపించేసి మళ్ళీ సాయంత్రం వీళ్ళ దగ్గరికి వచ్చి పాలు చూసుకోవడం జరిగిందండి. పాలు చూసుకుంటే సాయంత్రం వచ్చేసి 3.5 లీటర్ పాలు ఉన్నాయి బురుగుతో కలిపి. సరేనండి అనేసి ఒక 10,000 అడ్వాన్స్ డబ్బులు వేసి ఇంటికి వెళ్ళారు. దగ్గర దగ్గర 65 కిలోమీటర్లు వస్తుంది వీళ్ళ ఊరు మన బద్వేల నుంచి. వెళ్ళిన తర్వాత ఉదయం తెల్లవారుజామున 4 గంటలకే బయలుదేరి వచ్చేసారండి. మళ్ళీ మేము మళ్ళీ పొద్దున పాలు చూసుకుంటాం, పాలు దిగాకండి అని రాత్రి 8 గంటలప్పుడు ఫోన్ చేశారు. 8 గంటలప్పుడు ఫోన్ చేసి సరేలే అండి తీవద్దని చెప్తాను అని చెప్పేసి నేను రైతుకు ఫోన్ చేసి, అన్న పాలు వాళ్ళు మళ్ళీ ఉదయం కూడా చెక్ చేసుకుంటారంట, మీరు పాలు తీయకాకండి వాళ్ళు వచ్చేంత వరకు అని చెప్పాను. సరే అన్న తొందరగా రమ్మను, ఎందుకంటే దూడ చిన్నది కదా పాలు కరుస్తూ ఉంటుంది, తొందరగా రమ్మని అని చెప్పారు. వీళ్ళు తెల్లవారుజామున 4 గంటలకే బయలుదేరేసి 5, 5:15 కల్లా మా ఏరియాకి వచ్చేసారండి. గేదె దగ్గరికి వచ్చి పాలు చూసుకోవడం జరిగింది. పాలు చూసుకుంటే నిన్న సాయంత్రం ఎన్ని ఉన్నాయో అంతకంటే కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఈ విధంగా మనం జాగ్రత్త పడి డెలివరీ అయినటువంటి గేదెల్లో ఉదయం సాయంత్రం 2 పూట్ల పాలు చెక్ చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి నష్టం ఉండదండి. కాకపోతే ఒక్కరోజు శ్రమ ఉంటుంది అంతే, రావడం పోవడం. ఒకరోజు శ్రమ గురించి మనం ఆలోచిస్తున్నట్లయితే చాలా నష్టపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేదెలు కొనేటప్పుడు డెలివరీ అయినటువంటి గేదెలో నేను ప్రతి ఒక్కరికి ఇచ్చే సలహా ఇదేనండి. ఖచ్చితంగా 2 పూట్ల పాలు చెక్ చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి సందేహం ఉండదు. అలాగే మన ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కూడా మనకు భయం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పాలు చెక్ చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే చూడు గేదెల్లో కూడా మీకు మాకు చూడు గేదెలైనా పర్వాలేదులే, మాకు మేము తీసుకుంటాం అనుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే, మీకు తెలిసినటువంటి వారు మీ పెద్దలకు కానీ, పెద్దలకైతే బాగా తెలుసుంటుంది, మన పెద్దలకు మన పూర్వీకులకు ఇటు గేదెల గురించి అనుభవం వాళ్ళకి ఎక్కువ. వాళ్ళు సూటి గేదెలను చూస్తానే వాళ్ళకు ఒక అంచనా వస్తుంది, ఇది ఇన్ని లీటర్ పాలిస్తుంది ఇవ్వదా అని. అటువంటి అనుభవం ఉన్నటువంటి వారిని తీసుకొచ్చుకున్నట్లయితే నేనైతే గేదెలు అయితే చూపిస్తానండి, మంచి గేదెలు చూపిస్తాను. కానీ అనుభవం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీకు మీ పెద్దలను కానీ ఎవరన్నా అనుభవం ఉన్నటువంటి వారిని తీసుకొచ్చుకోండి. లేదు మాకు ఎటువంటి అనుభవం లేదు అనుకున్న వారికి డెలివరీ అయినటువంటి గేదెలు చూసుకోండి. డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్నట్లయితే మీకు అనుభవంతో పని లేదు, చూసుకోవచ్చు. ఈ నాలుగు దారులు చూసుకున్నారు, పాలు చూసుకున్నారు, అన్ని విధాలుగా కరెక్ట్గా నచ్చి వీళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించండి. కొన్ని కొన్ని గేదెలు ఏంటంటే చూడు గేదెల్లో కానీ డెలివరీ అయినటువంటి గేదెల్లో కానీ పొదుగు పెద్దగా కనపడుతుంటుంది. అది తీరా పాలు తీస్తే 3 లీటర్ల కంటే ఎక్కువ ఇవ్వదు. మనం ఆ పొదుగును చూస్తానే ఓయమ్మ ఇది 5 లీటర్ల పాలు ఇస్తుంది, 6 లీటర్ల పాలు ఇస్తుంది అని రైతు మనకు అలాగే చెప్తారు. మనం దాన్ని చూస్తానే మనం కూడా అదే భావన వస్తుంది, ఎందుకంటే పొదుగు అలా ఉంటుంది. కాబట్టి డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే ఖచ్చితంగా పాలు చెక్ చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి డౌట్ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా డెలివరీ అయినటువంటి గేదెల్లో పాలు చెక్ చేసుకోండి. లేదు చూడు గేదెలు కావాలనుకున్నటువంటి వారు అనుభవమైనటువంటి వారిని తీసుకొచ్చి గేదెలు కొనుగోలు చేసుకోండి. నేను డెలివరీ అయినట్టు చూపిస్తాను, అలాగే చూడివి చూపిస్తాను. మీకు ఏమి నచ్చితే అవి తీసుకెళ్ళవచ్చు. మీరు జాగ్రత్త వహించి మాత్రం తీసుకెళ్ళాలి. గేదెలు చూడండి, ఇతను మాత్రం చాలా నాకు బాగా నచ్చిండు. బాగా చాలా జాగ్రత్త ఉన్నారండి గేదెల దగ్గర. ఇటువంటి జాగ్రత్తలు వహించినట్లయితే ఏ రైతు కూడా నష్టపోరు, మోసపోరండి. చూడండి, దారులు చూసుకోవచ్చు, 4 దారులు చెక్ చేసుకున్నారు. అతనే కూర్చొని డైరెక్ట్ అతనే తీసుకోవడం జరిగింది, పాలు చెక్ చేసుకుంటున్నారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం డబ్బులు పెడుతున్నామండి, రూపాయి 2 రూపాయలు కాదు కదా, లక్షల్లో పెడుతుంటాం, ఒక్కోసారి వేలల్లో పెడుతుంటాం. ఒకరోజు మనం శ్రమ పడినట్లయితే మన డబ్బులు మనకు ఎక్కడికి పోవు. కొంతమంది ఏం చేస్తారంటే ఉదయం చూసుకొని సాయంత్రం వదిలేసిపోతుంటారు. రెండు పూటలు చూసుకున్నట్లయితే మనకు సందేహం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకోవడం మంచిదని నా అభిప్రాయం. ఎవరైనా సరే మాకు మంచి గేదెలు కావాలనుకుంటే మా ఏరియాకి రండి, నేనైతే ఇప్పిస్తాను. మీరు దగ్గరుండి చూసుకోవాలండి ప్రతి ఒక్కటి కూడా. నేనేంటంటే ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాను. గేదెలు ఏవి ఎక్కడెక్కడ ఉన్నాయి, మంచివే కాదని చూపిస్తాను. మీకు అన్ని అనుభవజ్ఞటువంటి వారిని తీసుకొచ్చి అలాగే పాలు కూడా చెక్ చేసుకునే తర్వాతనే గేదెలు కొనుగోలు చేయండి. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళు ఎవరు కూడా రైతులు. మా దగ్గర వచ్చేసి రైతుల దగ్గర ఉంటాయి, వ్యాపారస్తుల దగ్గర ఉంటాయి. ప్రతిరోజు కూడా మంచి క్వాలిటీ గేదెలు ఉంటాయండి. మా సొంత వ్యాపారం ఏం కాదు, నేను ఇప్పిస్తూ ఉంటాను అనమాట. మాది యూట్యూబ్ ఛానల్. గేదెలు చూసుకోవచ్చు. పాలైతే అన్ని విధాలుగా చెక్ చేసుకోవడం జరిగింది. రైతు చేత మాట్లాడిస్తాం.
ఇట ఈ విధంగా జాగ్రత్త వహించినట్లయితే ఎక్కడ కూడా మోసం జరగదండి. రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవాలి. అవసరమైతే మనం మూడు పూటలు కూడా చూసుకోవాలి. వాళ్ళు రెండు పూటలు చూసుకున్నారు, మళ్ళీ సాయంత్రం పట్టుకుని వెళ్ళారు, ఇంటికి తీసుకెళ్లారు, అక్కడ పాలు తీసుకున్నారు. మనకు ఎటువంటి డౌట్ ఉండదన్నమాట. ఒకసారి రైతు మాటలు అడుగుదాం, ఏం చెప్తారు. అలాగే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయడం లేదు. ఒకసారి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకెంతో ప్రోత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. ఏమైనా పాలు చూస్తున్నావా?
చూస్తున్నా.
నిన్న సాయంత్రం చూసుకున్నావా?
చూస్తున్నా.
మళ్ళీ ఇప్పుడు పొద్దున్నే వచ్చి చూసుకున్నావు.
పొద్దున్నే.
గేదె ఎంత బాగుందా?
అంతా ఓకే.
అన్ని దారులు కరెక్ట్గా ఉన్నాయా?
అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
అన్ని చెక్ చేసుకున్నావు?
అన్ని చెక్ చేసి.
నీకు ఇందులో ఎటువంటి డిఫాల్ట్ లేదు?
ఏం లేదు.
నీకు అన్ని నచ్చే చూసుకుంటున్నావుగా?
నచ్చే తీసుకుంటా.
ఓకే. పాలు ఎన్ని ఉన్నాయి నిన్న సాయంత్రం?
నిన్న సాయంత్రం 3.5 ఉన్నాయి.
ఇప్పుడు?
ఇప్పుడు తొలసాల.
కొంచెం 3.5 ఎక్కువ ఉంటాయి. ఓకే. ఏ ఊరు అన్న మీది?
మాది పొద్దుటూరు.
పొద్దుటూరు నుంచి తెల్లవారుజాము 4 గంటలకు బయలుదేరి 5 గంటలకు వచ్చినావు పాలు చూసుకోవడానికి.
అవు.